Hello friends, good morning అందరికీ. నేనైతే ఇవాళ వాము రైస్ చేస్తున్నా. నైట్ చికెన్ చేస్తా, చికెన్ మిగిలింది. సో దానికోసము రైస్ కూడా మిగిలిపోయింది అని చెప్పేసి అయితే చికెన్ సూప్ వేడి చేద్దాము. ఇంకా దాంట్లోకి అయితే వాము రైస్ చేసేస్తున్నా. ఈజీగా చూపిస్తా, చూసేయండి, ఓకేనా?
తెచ్చినా తెచ్చిన తర్వాత ఎన్ని ఉన్నాయి?
అంటే ఒక
తర్వాత
టమాటా ఒకటి ఉన్నది.
తెచ్చినా నేను తెచ్చినా.
రేపు ఇంట్లో పెట్టిన. సో కొంచెం పచ్చిమిర్చి ఉల్లిగడ్డ అయితే కట్ చేసి పెట్టిన. కడాయి వేడైంది. వీడియోలో పడుతున్నావు. సో మీ అందరికీ తెలుసు కదా వాము రైస్ ఎంత మంచిది హెల్త్కి అని. సో నేనైతే ఒక రెండు మూడు బెనిఫిట్స్ చెప్తాను, నాకు అంతకుమించి ఎక్కువగా అయితే ఏం తెలీదు. మధ్య మధ్యలో వాము రైస్ తీసుకోవడం వల్ల మనకి ఫుడ్ డైజెషన్ అనేది మంచిగా అవుతుంది. అండ్ మీకు తెలుసు కదా, చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా కానీ దగ్గు లేచినప్పుడు ఎక్కువగా ఇట్లా ఓమ నమిలిపిస్తారు. ఊర్లలో పల్లెటూర్లలో ఓమ అంటారు, నార్మల్గా వాము అంటారు. సో ఇంకా ఆయిల్ వేడయింది, ఆవాలు అయితే వేసేస్తున్నా. సో మనం దీంట్లో జీలకర్ర అయితే వేయొద్దు, జీలకర్రకి బదులు వాము వేస్తాము. సో వాము అయితే వేసేస్తున్నా. అది కొంచెం వేగినాక వెంటనే ఇట్లా పచ్చిమిర్చి ఉల్లిగడ్డ.
కొంచెం సాల్ట్, కొత్తిమీర ఆకు కూడా వేసేస్తున్నా దీంట్లోనే. ఒక నిమిషం సేపు అయితే మగ్గిపిస్తా. సో ఎక్కడి దాకా వచ్చినాము, వాము బెనిఫిట్స్ మాట్లాడుకుంటున్నాం కదా. సో చిన్నప్పుడు అయితే చాలా మందికి తెలుసు కదా, చిన్నపిల్లలకి దగ్గులేస్తాయి, ఇట్లా ఓమని కాటన్ క్లాత్ వేసి ఇట్లా మెడకి కడతారు చిన్నపిల్లలకి. ఇట్లా గుండాలు గుండాలుగా ఇట్లా ముద్దలు ముద్దలుగా కట్టేసి చిన్నపిల్లలకి మంచిగా ఇట్లా మెడకి కట్టేస్తే ఆ స్మెల్కి దగ్గు అయినా జలుబు అయినా తగ్గిపోతుంది అని. సో చిన్నపిల్లలకే కాకుండా పెద్దవాళ్ళకి కూడా బాగా విపరీతమైన దగ్గు కానీ కొంచెం దగ్గు అట్లా లేచినప్పుడు ఒక్కొక్కసారి మనం హాస్పిటల్కి వెళ్ళి ట్యాబ్లెట్స్ తెచ్చుకున్నా తగ్గదు. అట్లాంటి టైంలో చిట్కాలు ఈ వామునే ట్రై చేస్తారు పెద్దోళ్ళందరూ, అమ్మలు తినిపిస్తారు. నాకు తెలిసి అయితే మా ఇంటి ముందట చిన్నమ్మ ఉండే, మా తమ్మునుకున్న మా చెల్లెకి ఏం లేదు, బియ్యము ఓమా కలిపి బుక్కిపిస్తుండే. కొంచెం దగ్గులేసినా బుక్కిపిస్తుండే, ఎన్ని ఎన్ని బుక్కిపిస్తుండే. వాళ్ళు ఎట్లా బుక్కుదురో ఏమో మా చెల్లె ఇట్లా, కానీ ఘోరంగా బుక్కిపించేది మా చిన్నమ్మ. ఏదన్నా ఓమా చిట్కాలు నాకు గుర్తుకత్త మాత్రం టక్కన ఆమెనే గుర్తుకత్తది. మా ఇంటి ముందు చిన్నమ్మనే బాగా తినిపిస్తుండే మా సైడ్ అయితే. మిగతా వాళ్ళందరూ తక్కువ. అందరు పిల్లలు ఏడ్చేసరికి కూకుందరు, కానీ ఆ చిన్నమ్మ అయితే ఉరికిపించుకుంటూ ఉరికిపించుకుంటూ అయినా కానీ తినిపిస్తుండే. బాగా స్ట్రిక్ట్ ఉండేది కొన్ని కొన్ని విషయాలల్లో. సో రైస్ అయితే వేసేస్తున్నా, దీంట్లో పసుపు వేయట్లేదు మనము. సో మంచిగా దగ్గు లేచినప్పుడైనా అన్నం అరగకపోయినా ఇట్లా తేన్పులాగా వస్తున్నాయి తింటే సరిగ్గా డైజెషన్ కాకపోయినా అసలు ఏం తినాలి అనిపించకపోయినా కానీ ఇట్లా ట్రై చేయండి. అండ్ ఇంకెవరైనా వెయిట్ లాస్ కోసము బరువు తగ్గడానికి ట్రై చేస్తే వాళ్ళు కూడా ఈ వాము రైస్ని ట్రై చేయవచ్చు. ఎందుకు అంటే వాము అన్నం అరగడానికి మంచిగా హెల్ప్ అవుతుంది. సో అన్నము మంచిగా అరిగి మనం తినేది క్లియర్గా అరిగినప్పుడే మళ్ళీ మనకి మనం తీసుకున్న ఫుడ్ బెనిఫిట్స్ ఏవైతే ఉంటాయో అవన్నీ మన బాడీకి అందుతాయి. సో అన్నం మంచిగా అరిగినప్పుడే మనకి మోషన్ ఫ్రీ ఉంటుంది. మళ్ళీ ఇంకా తర్వాత టైం టు టైం తినగలుగుతాం కదా. సో ఇన్ని బెనిఫిట్స్ ఉంటాయన్నమాట. మీకు ఇంకేమైనా వాము రైస్ ఈ ఓమ గురించి తెలిస్తే చెప్పండి. చలికాలంలో మాత్రమే చట్నాలు ఎక్కువ వేస్తారు. సో దాంట్లో ఈ ఓమ కూడా ఎక్కువ వేస్తారు. సో ఏ పండక్కి చట్నాలు చేసినా చేయకపోయినా చలికాలంలో అయితే బాగా వేస్తారు కదా సంక్రాంతికి. సో అది ఎందుకు చేస్తారు అని అయితే నాకు క్లారిటీగా రీజన్ ఏం తెలీదు, మీకు ఎవరికైనా తెలిస్తే చెప్పండి. ఇంతే సింపుల్గా మన వాము రైస్ అయితే అయిపోయింది. దీన్ని కొంచెం సేపు వేడి చేయాలి, ఎందుకంటే నైట్ అన్నం కదా, సో చల్లగా ఉంటుంది. సో వేడి చేయాలి దీన్ని. ఎంత వేడి చేయాలంటే ఇట్లా పొగలు రావాలి, అబ్బా తినాలి ఇప్పుడే అని అనిపించాలి, అట్లా పొగలు రావాలి. ఇట్లా మధ్య మధ్యలో ఒక రెండు సార్లు అయితే కలుపుకోవాలి. కర్రీ అయితే వేడి చేస్తున్నా. చూస్తున్నారు కదా, నిన్న నైట్ చేసిన చికెన్ పులుసు. సో ఇంకా రైస్ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇక మా ఆయన అయితే తింటున్నాడు <laughs> డ్యూటీకి వెళ్ళడానికి. సో మీకు ఎంతమందికి ఇట్లా ఇష్టం చెప్పండి. మీరు ఎవరైనా ట్రై చేస్తే ఒకసారి కామెంట్ చేయండి. ఈ వింటర్లో మాత్రం ఒకసారి ట్రై చేసి చూడండి ఫ్రెండ్స్, ఎందుకంటే వింటర్లో మనకు గొంతంతా పట్టేస్తుంది కదా, చల్ల చల్లగా ఉంటుంది. సో పట్టేస్తుంది కాబట్టి ఈ సీజన్ మొత్తం మనకి మంచిగా అవసరం అన్నమాట. ఫ్రీక్వెంట్గా తీసుకోవడానికి ట్రై చేయండి, ఓకేనా? ట్రై చేస్తే మాత్రం మర్చిపోకుండా కామెంట్ చేయండి. ఓకే, బాయ్ మరి.